వికారాబాద్ జిల్లా పరిగి తంకుల్ గడ్డలోని తెలంగాణ గిరిజన సంక్షేమ గురుకుల బాలికలు కళాశాల ముందు విద్యార్థినుల తల్లిదండ్రులు ఆందోళన బాటపట్టారు. తమ పిల్లల్ని దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి కళాశాలలో చేర్పిస్తే అధ్యాపకులు లేక విద్యాబోధన జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లల భవిష్యత్తు ఎక్కడున్నా ప్రిన్సిపల్ భ్రష్టు పట్టిస్తున్నారని, గత నెల కళాశాల విద్యార్థులు తిండి తిప్పలు మానేసి 24 గంటలు నిరసన చేపట్టినా ఇప్పటి వరకు కళాశాల యాజమాన్యం స్పందించలేదని వాపోతున్నారు.
ఇప్పుడు ప్రిన్సిపల్ మేడంకి మేడం ఇక్కడ క్లాసెస్ చెప్పేటోళ్ళు, సబ్జెక్ట్ చెప్పేటోళ్ళు సార్ లేరంటే ఫైనాన్స్ ప్రాబ్లం, ఫైనాన్స్ ప్రాబ్లం అంటుంది. ఇప్పుడు హెడ్ ఆఫీస్ నుంచి జీతాలు ఇస్తలేరంట 4 నెలల నుంచి. వాళ్ళు ఎవరు చెప్పేటోళ్ళు లేరు, సార్ లేరు. మళ్ళీ పిల్లలు ఏమో మాకు ఎవరు చెప్పేటోళ్ళు లేరు, ఇదే పప్పు అన్నం తినాలి, ఇంట్లోనే వండుకుంటాం అన్నట్టు ఈడ ఎవరు ఉంటారు వీళ్ళ పిల్లలు. వాళ్ళు చెప్తే ప్రిన్సిపాల్ వెనక పిలిస్తే ముంగలు వెళ్ళిపోతుంది ఆమె. మళ్ళీ ఏంది ఈడ పెట్టినది మా తప్ప లేకపోతే గవర్నమెంట్ తప్ప? ఇది మీరు ఏమైనా సహాయకారం చేపిస్తారా అన్నట్టు మీకు చెప్తున్నాం మా బాధ.
అదే సార్, మేము ఎవ్వరు పట్టించుకుంటలేరు. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు చెప్తుంటే కూడా ఆమె అట్లే వెళ్ళిపోతా ఉంది.
మన వెనక పిలుస్తుంటే ఆమె ముంగలు వెళ్ళిపోతుంది. మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా, ఆఫీస్ రూమ్లో కూర్చున్నాం.
పిల్లలు పిల్లలు భయపెట్టిస్తున్నారు పిల్లల్ని.
కూర్చుంటే వాళ్ళు ఇద్దరు అంత లేడీసే మాట్లాడుతున్నారు. మనం ఒకటి చెప్తే వాళ్ళు 5 మంది ఉన్నారు, 5 మాటలు చెప్తున్నారు. గవర్నమెంట్ ఇస్తలేదు, గవర్నమెంట్ ఇస్తలేరు, ప్రిన్సిపాల్ మేడం ఆ మేడం కూడా తెలుసు అని అంటుంది. ఆయన ఏం చెప్తలేరు కదా కరెక్ట్.
మేము దేవరకొండ నుంచి మా పాపకి ఇక్కడ సీట్ వస్తే ఇక్కడ వేసినామండి, పరిగి ఇక్కడ వేసినాము. ఇంతకుముందు సార్ వాళ్ళు లేరని అంటే మేము ఇంతకుముందు వచ్చినాం, మాట్లాడినాం. మేము కలెక్టర్ సార్ కూడా, ఎస్ఐ సార్ వాళ్ళు కూడా వచ్చిర్రు. వాళ్ళు ఉండి అన్నారు, మేము 10 రోజులకు మేము ఏదో ఒకటి చేస్తామమ్మా అని మమ్మల్ని పంపించేసిర్రు. ఇప్పుడు 10 రోజులు కాదు, 2 నెలలు ఇది. 2 నెలలు వెళ్ళి 3వ నెల ఇది. ఇప్పటికి రాలేదు సార్. వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. అందుకే అడగడానికి వస్తే ప్రిన్సిపాల్ మేడం పట్టించుకోవట్లేదు, ఆమె వెళ్ళిపోతుంది. మేడం ఏమంటుంది, అక్కడ నుంచి వాళ్ళకి జీతాలు రావట్లేదు, వాళ్ళు వెళ్ళిపోయారు, మేమేం చేయలేమని ఆమె అంటున్నది.